అందరికీ నమస్కారం. ఈ వీడియోలో telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల మీద కొత్త అప్డేట్ వచ్చిందండి. వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న పేదల ఆశలు నెరవేరలేదు. దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ ఆలస్యంగా సాగుతుంది. అర్హులైన వారికి కార్డులు మంజూరు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ముప్పై రెండు వేల కుటుంబాలకు మాత్రమే కార్డులు ఇవ్వగలిగింది. కుటుంబ సభ్యుల పేర్లు మార్పు చేర్పులకు పది లక్షల మంది చేర్చి వీరికి మే నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ చేయనుంది. మిగిలిన వారికి మంజూరు కావాలంటే మరో రెండు నెలలు పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. దరఖాస్తు పరిశీలన అవకతవకలు జరగకుండా అర్హుల పేర్లు అలాగే జాగ్రత్త పట్టిస్తూ ప్రభుత్వం అయితే తప్పిదాలు పునరావృతం కాకుండా చర్యలు అయితే చేపడుతుంది. ప్రభుత్వం అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు మంజూరు చేసి సన్న బియ్యం పంపిణీ చేయాలని ప్రజాపాలన అయితే గ్రామ సభల ద్వారా అయితే మీ సేవ ద్వారా కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్ తీసుకున్నారు.
దీనికి ఎలా చేయాలంటే, ఎవరైనా రేషన్ కార్డు నుంచి డిలీట్ స్ప్లిట్ చేయాలంటే ముందు వాళ్ళ మ్యారేజ్ రిజిస్టర్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది ఇవ్వాల్సి ఉంటుంది.
కుటుంబ పేర్లు మార్పు చేర్పుల కోసం ఎనిమిది లక్షల మంది అయితే గతంలో ప్రభుత్వానికి అయితే అప్లై చేసుకున్నారు కార్డుల కోసం.
ఒకవేళ మ్యారేజ్ రిజిస్టర్ లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళ ఫోటోలు కానీ పెళ్లి వెడ్డింగ్ కార్డు కానీ చూపించాల్సి అయితే ఉంటుంది.
సో మంజూరు చేస్తేనే కానీ ముప్పై లక్షలకు పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట.
ఎవరైనా ఇంట్లో మరణించినట్లయితే వాళ్ళని డిలీట్ చేయాలంటే వారి డెత్ సర్టిఫికేట్ లాంటిది ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట.
ఇప్పటి వరకు దరఖాస్తులు పంచాయతీ కార్యదర్శులు, మున్సిపాలిటీ సిబ్బంది దరఖాస్తుదారులకు సంబంధించి వివరాలు ప్రత్యేక యాప్కి అయితే అనుసంధానం అయితే చేస్తున్నారు.
అలాగే ఎవరినైనా పిల్లలు యాడింగ్ చేయాలంటే వారికి ఆధార్ కార్డు సంబంధించి వేలుముద్ర లాంటివి స్వీకరించి ఆ ఏలుముద్రలో ఏవైతే విఆర్ఓ లాగిన్స్ వస్తాయో ఆ లాగిన్ బట్టి కొత్త రేషన్ కార్డులు యాడ్ చేయమని అయితే చెప్పాలి.
ఈ యాప్ ద్వారా దరఖాస్తుడి పేరు ఎంటర్ చేయగానే వివరాలన్నీ యాప్లో కనిపిస్తాయి. దరఖాస్తుదారుల ఆదాయ స్థితిగతులు, గతంలో రేషన్ కార్డు ఉందా లేదా, తల్లిదండ్రుల పేరు మీద రేషన్ కార్డులో పేర్లు ఉన్నాయా లేదా తదితర అంశాలను అయితే వారు పరిగణలోకి తీసుకుంటారు.
ఇది మనకి సచివాలయంలో చేస్తారు ఈ రోజు నుంచి, లేదా మనం వాట్సాప్లో కూడా మనకు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది కదా, అందులో కూడా మనమైతే చేసుకోవచ్చు.
సో ఈ పరిగణలో తీసుకున్న తర్వాత రేషన్ కార్డులు అనేది మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే మరలా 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 చేయడానికి ఇంకా ప్రభుత్వం దగ్గర ఆప్షన్ కూడా ఉండవు.
మ్యాక్సిమం సచివాలయానికే వెళ్ళండి. అలాగే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలనుకునేవారు వారు ఏదైతే ఈ యొక్క ఆధార్ కార్డులు ఉంటాయో అవి మీరు సమర్పించాల్సి ఉంటుంది.
అలాగే చాలామంది పెళ్లి కూతురు తల్లిదండ్రులు పెళ్లి కొడుకు కార్డులు రావడం ఎలా జరిగింది, అందుని బట్టి మరలా రీసర్వే చేస్తున్నారు.
అలాగే పాత రేషన్ కార్డులు ఎందులో ఉన్నారో కూడా డీటెయిల్స్ అయితే మీరు అక్కడ అప్లికేషన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట.
అయితే ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేస్తుంటే లబ్ధిదారులు మొదటి రోజు క్యూ కడుతున్నారు.
సో ఇది వీడియో.
కోటా తెచ్చిన కొన్ని రోజులకే సన్న బియ్యం అయిపోవడంతో చాలామందికి అయితే నిరాశ ఎదురవుతుంది.
వీడియోని లైక్ చేయండి. ఫర్దర్ అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తొంభై శాతం మంది అయితే తీసుకుంటున్నారు, మిగిలిన కొద్ది శాతం మందికి రావట్లేదు.
Thank you.
డీలర్లు కూడా సరిపడినంత కోటా తీసుకుపోవడంతో రేషన్ దొరకట్లేదని సన్న బియ్యం డీడీలు చెల్లించినా కూడా కొంతమందికి సన్న బియ్యం దొరకట్లేదని అయితే రేషన్ డీలర్లు అయితే చెప్తున్నారు. పీడిఎస్ బియ్యం అక్రమ దందాకదే చెక్కు పడింది అయితే అంటున్నారు. అయితే రేషన్ బియ్యం అమ్మినా కొన్నా కూడా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది అనమాట. అయితే మరో రెండు నెలలు అయితే పట్టే అవకాశం ఉంది. సో కొత్త రేషన్ కార్డులు రావడానికి ఈలోపు వచ్చిన వారికి సన్న బియ్యం అయితే పంపిణీ అయితే చేస్తారనమాట. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.